అందరికీ ప్రైస్తలాడండి. మన మధ్యలో ఒక మంచి సాక్ష్యం ఉంది. మరి దేవుడు బ్రదర్ జీవితంలో చేసిన ఒక అద్భుతాన్ని వారి మాటల్లో విందాం.
దేవుని నామమున స్తోత్రం అండి. కూర్చొని మీ అందరికి కూడా ప్రభు పేరిట నా వందనాలు. My name is Doctor Praveen. I am associate professor in is one of the top 10 engineering college in Hyderabad. Recently I completed my PhD. దేవుడు ఎంత కృప చూపించిన one of the top most university in India, Mysore University. దేవుడు ఎంత కృప చూపించాడంటే నిజంగా పిహెచ్డి అవుతుందా అవ్వదా అన్న టైంలో దేవుని కృపను బట్టి నా పేపర్ పబ్లికేషన్స్ అన్నీ స్పీడ్గా అయ్యి ఎస్ఏ జర్నల్స్లో అయ్యి దేవుడు ఎంత కృప చూపించాడండి. నాకు లాస్ట్ వీకే నా ప్రొవిజనల్ సర్టిఫికేట్ నాకు వచ్చింది. వచ్చినప్పుడు నేను సబ్మిట్ చేసిన థీసిస్ అండ్ నా ప్రొవిజనల్ సర్టిఫికేట్ వచ్చి సార్ చేత నేను ప్రేయర్ చేయించుకున్నాను. నా శాలరీ 53,000 ఇంక్రిమెంట్ అయిన తర్వాత ఇప్పుడు దేవుని కృపను బట్టి 95,000 అయిందండి. నా కోసం ప్రేయర్ చేయండి. అలాగే నా ఇక్కడ ఫస్ట్ మిరాకిల్ ఏంటంటే నాకు మా వైఫ్ కూడా బీటెక్ ఎంటెక్, ఫస్ట్ బాబు పుట్టాడండి, పేరు శశినిత్యన్. నెక్స్ట్ మా వైఫ్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ జరిగింది. ఇంకా డాక్టర్స్ ఏమన్నారంటే ఇంకా మేబీ ఇంక పిల్లలు పుట్టకపోవచ్చు అండి అని అనుకున్నప్పుడు నేను అనుకున్నామంటే సరే ఏమన్నా అనాథ ఆశ్రమం నుంచి ఒక పాపను పెంచుకుందాము, శశికి తోడుకుంటారు నేను అనుకున్నప్పుడు ఒకసారి అప్పుడు ప్రేయర్కి వచ్చాను నేను ఇక్కడికి ఫస్ట్ టైం. అప్పుడు పిల్లల గురించి ప్రేయర్ చేస్తున్నప్పుడు నేను చేయించుకున్నాను. దేవుని కృపను బట్టి ఆఫ్టర్ 5 years తర్వాత నాకు పాప పుట్టింది. పాప పేరు కూడా శశి సహస్ర. ప్రేయర్ చేయండి నా కోసం, నా కుటుంబం కోసం. అలాగే దేవుడి కృపను బట్టి నేను పోస్ట్ డాక్ చేయాలనుకుంటున్నాను, ఐఐటీస్ కానీ ఎన్ఐటీస్ కానీ. నా కోసం ప్రేయర్ చేయండి. ఈ ఇన్స్ట్రక్షన్ దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసిన అన్నయ్య కూడా నా హృదయపూర్వక వందనాలండి. Thank you, thank you so much.
విన్నారు కదండి యొక్క బ్రదర్ యొక్క సాక్ష్యము. వాళ్ళు ప్రొవిజనల్ వచ్చిన తర్వాత ఇక్కడ దైవజనుల దగ్గరకు వచ్చి ఒకరోజు ప్రేయర్ చేయించుకున్నారంట. దైవజనులు ప్రేయర్ చేసిన తర్వాత వాళ్ళ శాలరీ 53,000 నుంచి, మరి దైవజనులు ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ఉంటారు కదా జాబ్లెస్ వాళ్ళకి, అదే విధంగా హైక్ గురించి అద్భుత రీతిగా బ్రదర్కి 95,000 అయిందంట. సో అదేవిధంగా మరి వాళ్ళు ఎప్పుడైతే ఇలా సంఘానికి వచ్చి దైవజనులు ఎంతోమంది పిల్లలు లేని గురించి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు కూడా మాకు పిల్లలు కావాలని మరి ముందుకు వచ్చి దైవజనుల చేత ప్రేయర్ చేయించుకున్నప్పుడు అద్భుత రీతిగా వాళ్ళకి 5 years తర్వాత బేబీ పుట్టిందని చెప్తున్నారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.